రెండు వేల పదహారులో కేరళకు చెందినటువంటి నర్సు నిమిషప్రియ ఒక వ్యక్తిని చంపడం వల్ల ఆవిడకి రెండు వేల పదిహేడు నుంచి కఠిన కారాగార శిక్ష అయితే యెమెన్ ప్రభుత్వం వేసింది. దాదాపు ఏడు సంవత్సరాలు కారాగార శిక్ష అనుభవించినటువంటి ఆవిడకి ఈ నెల పదహారవ తారీఖున ఉరి శిక్ష కూడా ఖరారు చేశారు. అయితే భారత ప్రభుత్వం కలగజేసుకొని ఆ ఉరి శిక్షని ఆ వాయిదా వేయించగలిగింది, రద్దు చేయలేదు కానీ వాయిదా వేయించగలిగింది. యమన్ రూల్స్ ప్రకారం అక్కడ ఎవరినైనా చంపేస్తే ఆ కుటుంబ సభ్యులు బ్లడ్ మనీకి ఒప్పుకుంటే ఆ మరణ శిక్షని రద్దు చేస్తారు. ఒకవేళ బ్లడ్ మనీకి ఒప్పుకోకపోతే మరణశిక్ష అయితే అమలు చేస్తారు. ఇక ఏ ప్రభుత్వం మాట్లాడినా కూడా వాళ్ళు వినరు. యమన్ ప్రభుత్వం యొక్క రూల్స్ అవి. పైగా వాళ్ళు ఒక మూర్ఖులు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ముస్లిం గురువు అయినటువంటి కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లిమియర్ యమన్లో ఉన్నటువంటి ఒక ముస్లిం పండితుడు అదే షేక్ హబీబ్ ఒమర్ బిన్ హఫీజ్ అనే వ్యక్తితో మాట్లాడి ఈ యొక్క ఉరిశిక్షను రద్దు చేశాడని ఒక కార్యాలయము, అంటే ఈ కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లిమియర్ కార్యాలయం అయితే ఒక ప్రకటన విడుదల చేసింది నిన్న. దీని గురించి భారత ప్రభుత్వం ముఖ్యంగా ఈ దౌత్య కార్యాలయం స్పందిస్తూ అలాంటిది ఎవరూ కూడా నమ్మకండి, యమన్ ప్రభుత్వం ఈ యొక్క మరణశిక్షని రద్దు చేయలేదు, కేవలం వాయిదా మాత్రమే వేసింది, ఈ యొక్క రద్దుని ఎవరూ కూడా నమ్మకండి, ఇంకా వాళ్ళు ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళు ఇంకా బ్లడ్ మనీకి ఒప్పుకోలేదు, ఇంకా నిమిషప్రియ కేసు అయితే అలాగే ఉంది, ఇంకా వాళ్ళు ఒప్పుకున్నంత వరకు కూడా ఈ యొక్క వాయిదా ఉంటుంది, ఒకవేళ గడువులోపు ఒప్పుకోకపోతే నిమిషప్రియకి మరణశిక్ష తప్ప మరొకటి కాదు అంటూ ఇప్పుడు భారత ఎంబసీ అయితే స్పందించింది. అక్కడ యమన్లో ఉన్నటువంటి మన భారత ఎంబసీ కూడా స్పందించింది. ఇలాంటివన్నీ కూడా ఫేక్ న్యూస్లు, వాళ్ళకి ఏదో పేరు కోసము ఇంక దేనికోసము వాళ్ళు మాట్లాడతారు. తర్వాత ఉరిశిక్ష పడిన తర్వాత ఏమొచ్చేసి మేమంతా చేయాల్సిందంతా చేసాం, భారత ప్రభుత్వమే స్పందించలేదని తర్వాత చెప్తారనమాట. అందుకే ఇప్పటి నుంచే మన ఎంబసీ అయితే స్పందించి ఈ విషయాన్ని ఎవరు నమ్మొద్దని ఒక ప్రకటన అయితే విడుదల చేసింది.